అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు సండే డే ట్వంటీ. ఈరోజు ఆది కిట్టిక మా ఊర్లో చాలా బాగా చేస్తారు ఈరోజు కాళహస్తిలో. కానీ మేము వెళ్ళలేదు. గ్రాండ్ చేస్తారు. ఇది తెలుగు వాళ్ళకి, తమిళ వాళ్ళకి నెక్స్ట్ మంత్ అంట సిక్స్టీన్. ఇది తెలుగు వాళ్ళకి కిట్టిక, ఆది కిట్టిక ఇయర్లీ వన్స్ వస్తుంది. అది చాలా బాగా చేసుకుంటాం మా సైడు. ఓకేనా? మేము ఈరోజు దేవుడికి కూడా పెట్టుకుంటాము, అది కూడా చూపిస్తాను. టెంపుల్కి కూడా వెళ్తాము. ఓకేనా? నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి.
పూజ కంప్లీట్ అయిపోయింది చూడండి. స్వామికి మాల మళ్ళీ తెచ్చి వేసాను నేను. అంటే చిన్న చామంతి మాల అంటారు కదా. ప్రస్తుతానికి మార్నింగ్ పూజ ఇలా చేసేసుకున్నాను. మనం ఫస్ట్ మార్నింగ్ లేస్తాను, ఫస్ట్ పూజ చేసేసుకుంటే మళ్ళీ ఇంక ప్రసాదం అవి కూడా మళ్ళీ కూడా చేసి పెట్టుకోవచ్చు. ఫస్ట్ కంప్లీట్ అయిపోవాలి.
నాకైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి స్నానం అవన్నీ చేపించి టెంపుల్కి వెళ్ళాలి. ఇంకంతే అండి. అంటే నైవేద్యాలు ఏం చేయలేదు. అంటే మధ్యాహ్నం మేము తలిగా అంటారు కదా, భోజనం అన్నీ స్వామికి పెట్టుకుంటాము. ఆ వీడియో కూడా షూట్ చేస్తాను. అంటే ఏం లేదండి, పాయసం, వడ, సాంబార్ అన్నం, తాలింపు ఏదన్నా ఒక తాలింపు చేసి స్వామికి నైవేద్యం మధ్యాహ్నం దాకా ఒక పొద్దుండి స్వామికి పెట్టుకుంటాము. నేను వీడియో తీస్తాను, సరేనా? సరే అండి. ఇంకా పిల్లలకి స్నానాలు అవి చేపియాలి. ఇదిగోండి, ఇంకా స్నానం కూడా చేయాలి. Bad girl. ముందుగా మనం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా?
ఇక్కడ టెంపుల్కి వచ్చామండి. చూడండి, ఆంజనేయ స్వామి టెంపుల్. అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ కాదు, మా పక్కన సందు లోపలికి వెళ్తే వరసిద్ధి వినాయక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లోనే ఆంజనేయ స్వామి, శివయ్య, పార్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఇక్కడే ఉంటారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ శివుడు, పక్కన ఆంజనేయ స్వామి. ఈ మధ్య రీసెంట్గా కట్టారు టూ మంత్స్ తర్వాత, టూ మంత్స్ ముందు. ఈ పక్కంతా శ్మశానం అండి అది. ఆ శ్మశానం నేరుగా శివుగుడి అంటారు కదా, అలా పెట్టారు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ లోపల వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి గుడి. నేను లోపల తీయలేదు, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారని. లోపల మా ఆయన ఏమో తీసుకోమన్నాడు, నేనే తీసుకోలేదు. ఇంక దర్శనం అయిపోయింది, ప్రసాదం తిన్నాము, ఇంకా ఇంటికి వెళ్తున్నామండి. ఇక్కడ రాగి చెట్టు ఇది, దాని కింద శివ శివలింగం ఉంటుంది. మేము కార్తీక మాసంలో ఇక్కడ దీపాలు అవి పెట్టుకుంటా ఉన్నాము. అంతే అండి, ఇంకా అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళి చేయాలి కదా, పనులన్నీ ఉన్నాయి. ఇంక ఇంటికి వెళ్తున్నాము. ఇంటికైతే వచ్చేసాము. మా అత్తమ్మ రైస్ పెట్టేసింది, సాంబార్ చేసింది, అరటికాయ తాలింపు చేసేసింది. అంటే బాబు పడుకోలే కదా, బాబుని ఆడుకుంటా ఉన్నాడు, ఈ లోపల ఆమె చేసేసింది. తర్వాత బాబుని నిద్రపిచ్చేసి నేను పాయసం వడలు చేశాను.
పాయసము వడలు అన్నీ అయిపోయినాక అంటే లేట్ అయిపోయింది. మా ఆయన ఇవి తెచ్చేదానికి వన్ అవర్ పట్టింది. లెవెన్ థర్టీకి అలా వచ్చాడు. ఇంకా ఆయన వస్తాను ఇవన్నీ చేసుకొని తర్వాత వన్ థర్టీ అయింది. మేము దేవుడికి పెట్టుకున్నాము. వన్ థర్టీ వరకు యమగండం అలా ఉనింది. ఆ వీడియో క్లిప్ తీయలేదండి, అంటే దేవుడికి తలిగ వేస్తాం కదా, అది తీయలేదు. అంటే అన్నీ పెట్టుకున్నాము, ఇంకా తీద్దాము అనుకున్నాను. సరే ఇంక పిల్లోడు గమ్మునే ఉండలేదు, సరే ఇంకా ఆకలి వేసేసింది, తినేసాం. తిన్నాక గుర్తొచ్చింది అయ్యో వీడియో తీయలేదని, అందుకే తీయలేదు. జస్ట్ ఇవరకే తీసాను. అంటే ఏం లేదు, దీపంలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆయనకి ఆకు అంటే అరిటాకు ఉంటుంది కదా, దాంట్లో అంతా పెట్టుకొని నైవేద్యం ఇచ్చి హారతి ఇచ్చి ధూపం వేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. మా పక్కన సందులోనే టెంపుల్ ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది, అంత రష్ కూడా ఉండరు ఇక్కడ. కాశీ విశ్వనాథ్, అన్నపూర్ణమ్మ, వరసిద్ధి వినాయక స్వామి. కొత్తగా కాలభైరవ స్వామి గుడి కట్టారు, కానీ విగ్రహం ఇంకా ఏం పెట్టలేదు. ఇంకా అది కూడా పెడితే అది కూడా చేస్తారు. దానికి ఆపోజిట్లోనే ఇక్కడ శ్మశానం కూడా ఉంది. అంటే ఎక్కడ శ్మశానం ఉండే దగ్గర అంతా శివుడు ఉంటారు కదా, అలాగా టెంపుల్ అయితే బాగుంటుంది. చెట్లన్నీ ఉంటాయండి, రాగి చెట్టు ఉంటుంది, వేప చెట్టు, నాగుపాము విగ్రహము అన్నీ ఇక్కడే ఉంటాయి. దూరం అంటే మాకు దగ్గరగా ఉంది, అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్నీ ఇక్కడే పెట్టుకోవచ్చు. కార్తీక మాసంలో కూడా ఇక్కడే దీపాలు పెట్టుకున్నాం చెట్టు కింద. అదే మూడు వందల అరవై ఆరు ఒత్తులు అంటారు కదా, అది అభిషేకం మండే మండే వెళ్ళి కూడా అభిషేకం చేసుకోవచ్చు. మేము చేస్తాము, మంచిదే. అంటే ప్రతి మండే వెళ్ళము, పిల్లలు ఉన్నారు కదా, అప్పుడప్పుడు వెళ్ళి చేసుకుంటాము. శివరాత్రి శివరాత్రి కూడా బాగా చేశారండి ఇక్కడ. పెళ్ళి కళ్యాణ కళ్యాణము వచ్చి వసంతాలు అన్నీ బాగా చేశారు. గుడి బాగుంటుంది. కాకపోతే ఇంకా అంత డెవలప్ అవ్వలేదు, పూజలు అన్నీ తక్కువే, ఒక అయ్యరే ఉంటాడు, అంత ఒకటే, ఇంకేం లేదు. అంతే, మీదంతా బాగానే ఉంటుంది. ఇదిగోండి పాయసం చేస్తున్నాను. నేను నెక్స్ట్ కప్పు చూపించాను కదా, ఆ కప్తోనే అంత కొలతలు తీసుకున్నాను నేను. టూ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను, ఫైవ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను, తనిగా పాలు ఉడకపెట్టుకున్నాను. చూడండి సేమియా ఉడికిపోయింది కదా, చక్కెర కూడా వేసేసాను. టూ కప్స్ తీసుకున్నాను, మీకు కావాలంటే హాఫ్ కప్ కూడా ఎక్స్ట్రా తీసుకోండి. షుగర్ ఎక్కువ తినలేము కదా, అందుకోసం పాలు ఇంకా ఎక్స్ట్రా పడతాయి. పాలు ఎక్కువ వేస్తే ఇంట్లో వాళ్ళు తినరు, కొంచెం గట్టిగా ఉంటే తింటారు అంతే. ఇంకొంచెం పాలు వేసుకుంటే పాల్చంగా వస్తుంది, ముద్ద ముద్ద కట్టదు. పాలు తక్కువైతేనే మనకి ముద్ద కడుతుంది. కావాలంటే కొంచెం చల్లారాక మనం హాఫ్ కప్పు పాలు తనిగా తీసి పెట్టుకుంటాం కదా, అది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. అప్పుడు గట్టి పడదు పాయసము. అంటే కొంతమందికి గట్టిగా ఇష్టము, కొంతమందికి పాలు పాలుగా అలా ఇష్టపడతారు కదా. పాయసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వడలు కాలుస్తున్నాను. వడలు కాల్చేస్తే అయిపోతుందండి. టైం ట్వెల్వ్ థర్టీ అయిన టైము థర్టీ ఉంది, ఇంకా వన్ అవర్ ఉంది. యమగండం అవ్వాలి కదా, ఈ లోపల వడలు వేసేసుకుంటే పని అయిపోతుంది. సింపుల్గా అండి చేసుకుంటే మంచిది. మంచిది అంటే దేవుడికి మొక్కితే ఏదైనా మంచి జరుగుతుంది కదా, అందుకోసం ఇంకేం లేదు. ఓపిక ఉన్న వాళ్ళు చేసుకుంటారు, ఓపిక లేని వాళ్ళు లేదు.
మేము చేసుకున్నాము, పిల్లలు అయినా వేసుకొని పిల్లలతో చేసుకోవాలంటే కొంచెం కష్టమే అండి అన్నీ. నార్మల్గా కూడా నేను ట్యూస్డే ఫ్రైడే అలా ప్రసాదాలు చేసి పెడతా ఉంటాను అమ్మవారికి. మా బాబు పుట్టినప్పటి నుంచి ఏం చేసి పెట్టట్లేదు, ఉత్త ఫ్రూట్స్ అవి పెట్టి పూజ చేసేస్తున్నాను. అవ్వదండి, మార్నింగ్ లేచాడంటే నైట్ దాకా పడుకోడు. ఇంకా మధ్యలో పడుకుంటే వన్ అవర్ ట్వెల్వ్ దాకా అంతే, ఇంకా మళ్ళీ నైట్ దాకా పడుకోడండి. గమ్మున ఉండడు, స్టెప్స్ కాడికి వెళ్ళిపోతాడు. బాబుతోనే సరిపోతుంది. పెద్ద అయ్యేదాకా కొంచెం కష్టమే. చూడండి, నేను ఇలా వేస్తున్నాను వడలు. నేను హోల్ పెట్టి వేస్తాను అంతే మధ్యలో, అట్లయితే బాగా వస్తుందని. అంతే, వడలన్నీ కంప్లీట్ అయిపోయింది. టైం వన్ అవుతుంది టైము, ఇంకా హాఫ్ అన్ అవర్. ఈ లోపల ఫేస్ వాష్ అవి చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకునేసి చూడండి మా పాప చూడండి ఇట్లాంటి పెద్ద పనులు చేస్తూ ఉంటుంది. సాంబార్, మునక్కాయ సాంబార్, మునక్కాయ తప్ప ఇంకేం వేసుకోలేదు. మునక్కాయ సాంబార్, అరటికాయ తాలింపు అన్నీ కంప్లీట్ అయిపోయింది. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, ఇంక బాయ్ అండి. ఫుల్ వీడియో చూసినందుకు thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్.